Hello, welcome to creative kitchen. And ఇవేంటో మీకు తెలిసే ఉంటుంది, సో తెలిస్తే కామెంట్ చేయండి. అండ్ చాలా డేస్ అవుతుంది కదా, సో గార్డెనింగ్లో కొంచెం స్టిచ్చింగ్లో నేను స్టిచ్చింగ్ చేస్తాను అండి. సో దాంట్లో బిజీ ఉండి వంటలు చేయలేకపోతున్నాను. ఈ వీడియో కూడా చాలా రోజుల క్రితంది, బట్ ఉందిగా అని చెప్పి పోస్ట్ చేస్తున్నా మీకోసం, ఏదో రకంగా యూజ్ అవుతుందిగా అని చెప్పేసి. అండ్ ముందుగా ఒక బౌల్ తీసేసుకొని దాంట్లో ఒక 2 కప్స్ వాటర్ తీసేసుకొని కొంచెం బెల్లం, కొంచెం నెయ్యి, కొంచెం సాల్ట్ వేసేసి వాటర్ మసులుతుంటే బియ్యం పిండి, మీరు బియ్యం పిండి ఇంట్లోన రెడీ చేసుకోవచ్చు. అంటే బియ్యం ఒక 1 అవర్ నానబెట్టేసేసి మిక్సీ పట్టేసి జల్లెడ పట్టేసి అయిపోతుంది. లేదు అంటే షాప్ నుండి తీసుకురావచ్చు. నాకు అంత టైం లేక నేను షాప్ నుండి తీసుకొచ్చి చేస్తున్నాను. సో బియ్యం పిండి వేసేసి అది వేడిగా ఉండంగానే ఒత్తేసుకోవాలండి పిండి. సో అప్పుడే బాగుంటుంది. ఒత్తేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ రెస్ట్ ఇచ్చేసి తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా, చిన్న చిన్న నూడిల్స్ లాగా చేసేసుకొని అన్నీ రెడీ చేసి పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఒక బౌల్ తీసేసుకొని దాంట్లో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసేసుకొని 1 కప్ బెల్లం, మీకు తీయగా ఎక్కువ తినాలనిపిస్తే కొంచెం ఎక్కువనే వేసేసుకోండి. నేను 1 కప్ వేసేసుకున్నాను. సో వేసేసుకొని అది కరిగిన తర్వాత అది మసులుతుంటే మనం ఉండాలు చేసుకున్నాం కదా, సో అవన్నీ దాంట్లో వేసేసి అండ్ కొంచెం బియ్యం పిండి తీసేసుకొని దాంట్లో కొంచెం వాటర్ కలిపేసి వేసేయండి. ఎందుకంటే అది కొంచెం చిక్కగా ఉంటే బాగుంటుంది అండ్ చూడ్డానికి కూడా లుక్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అండ్ చిక్కబడుతుంది అని చెప్పేసి అది వేస్తాము. సో మీకు తెలిసి ఉంటుంది అనుకోండి, బట్ చెప్పాలి కాబట్టి చెప్తున్నాను అంతే. ఆ తర్వాత నెయ్యి తీసేసుకొని డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకొని, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేయించుకొని, మీ ఇష్టం అండి, ఏది తినాలనిపిస్తే అది మీ దగ్గర ఉన్నాయి చేసేసుకొని. ఆ తర్వాత వేడి చేసి చల్లార్చిన పాలండి, వేడి వేడి పాలు కదండి, వేడి చేసి చల్లార్చిన పాలు వేసేసేసి కలిపేసి డ్రై ఫ్రూట్స్ వేసుకొని తినేసేయండి. అంతే, రెడీ ఉండ్రాళ్ళ పాయసం. ప్లీజ్.